Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Prajashanti party అధ్యక్షుడు కిలారి ఆనంద్ పాల్ అనగా కేఏ పాల్ అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకప్పుడు క్రైస్తవ మత ప్రచారకుడిగా, మానవతావాదిగా ప్రపంచ దేశాలు తిరుగుతూ అగ్రరాజ్యాల అధ్యక్షులకు సైతం ఆశీర్వాదం ఇచ్చే స్థాయిలో ఉండే కేఏ పాల్ నేడు తెలుగు రాజకీయాల్లోకి వచ్చి తన చేష్టలతో నెటిజన్ల చేతిలో ట్రోల్ అవుతున్నారు. ఆ మధ్య ఎన్నికల్లో ఆయనకు హెలికాప్టర్ గుర్తు కేటాయించగా ప్రచారం సమయంలో చేతిలో హెలికాప్టర్ బొమ్మ పట్టుకుని వింత వింత చేష్టలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అవి మీడియాలో, సోషల్ మీడియాకు ట్రోలింగ్ స్టఫ్గా మారాయి. దీంతో కేఏ పాల్ ఏం చేసినా ఏం మాట్లాడినా నెటిజన్లు వైరల్ అవుతున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఆయన ఓ కమెడియన్గా మారిపోయారు. కాగా ఇప్పుడు కేఏ పాల్ పూర్తిగా ఏపీ పాలిటిక్స్కు వెళ్ళిపోగా తెలంగాణలో లేడీ కేఏ పాల్ వచ్చింది అంటూ నెటిజన్లు ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. ఆ లేడీ కేఏ పాల్ అంటూ ట్రోలింగ్ చేస్తుంది ఎవరినో కాదండి, హైదరాబాద్ లోక్సభ స్థానం బీజేపీ ఎంపీ అభ్యర్థి కొంపెల్ల మాధవిలత. దానికి కారణం ఎన్నికల ప్రచారంలో ఆమె ప్రవర్తిస్తున్న తీరు, కొన్ని చేష్టలేనంటున్నారు జనాలు. సంఘ్ సభ్యురాలిగా ఉన్న మాధవిలతను ఓటమి ఎరుగని ఎంపీగా ఉన్న అసదుద్దీన్ ఓవైసీకి పోటీపై బీజేపీ అధిష్టానం దింపడంతో అందరి దృష్టి ఆకర్షించారు. ముస్లింల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న పాత బస్తీలోనూ ఎంఐఎంకు ధీటుగా ప్రచారం నిర్వహిస్తూ బీజేపీని జనాల్లోకి తీసుకువెళుతున్నారు మాధవీలత. ఇంటింటి ప్రచారంతో పాటు రోడ్ షోలు, మీడియాల్లో ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈసారి హైదరాబాద్లో కాషాయ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే మాధవీలత చేస్తున్న కొన్ని చేష్టలు వివాదాస్పదంగా మారడమే కాకుండా నెటిజన్ల చేతిలో ట్రోలింగ్ అవుతున్నాయి. ఇటీవల శ్రీరామనవమి శోభాయాత్రలో భాగంగా పాత బస్తీలో ఓ మసీదుకు విల్లు ఎక్కువ పెట్టినట్లుగా చేసిన యాక్షన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా దానిపై ఫిర్యాదులు చేయడంతో పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఇదిలా ఉంటే ప్రచారంలో భాగంగా నిర్వహించిన రోడ్ షోలో పతంగి ఎగరేస్తున్నట్లు, దాని మధ్యలో కట్ చేసినట్లుగా ఆమె చేసిన యాక్షన్ చేశారు. ఈ యాక్షన్ చేసినప్పుడు ఓ బీజేపీ నేత ప్రసంగిస్తున్నారు. మరోవైపు కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ కూడా ఉండడం గమనార్హం. కాగా ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు.